శ్రీమాత్రే నమః. వారాహి దేవ్యే నమః. ఈరోజు మనం చేయబోతున్న పరిహారం వచ్చేసి, మనం ఎన్నో రోజుల నుంచి ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నా లేదా చేస్తున్న పని అనేది కావటం లేదు అనుకున్న వాళ్ళు ఈ పరిహారంతో మనం చేయాలనుకున్న పని పూర్తి అవుతుందండి. అమ్మవారికి కుంకుమ పూజ చేయటం వలన ఆ పని అనేది ఖచ్చితంగా జరుగుతుందండి. అదేమిటంటే మనం చెప్పబోయే మంత్రంతో అమ్మవారికి కుంకుమ పూజ అనేది చేయాలి. అలాగే వారంలో మంగళవారం కానీ శుక్రవారం కానీ ఈ పూజ చేయవచ్చు. అట్లాగే మళ్ళీ మధ్యలో ఏదైనా అడ్డం వచ్చింది చేయకూడదు అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆపేసేయండి. అలాంటి రోజుల్లో అస్సలు చేయకూడదు. కుంకుమని కొత్తది తీసుకొచ్చి కొనుక్కొని దానితో చేయండి. ఇంట్లో ఉన్నాయి అట్లా అని చెప్పేసి చేయకూడదండి. అది వచ్చేసి శుక్రవారం రోజు ఘోర సమయం అనేది ఉంటుంది. అమ్మవారికి ఇష్టమైన సమయం అండి. ఆ సమయంలో ప్రారంభించాలి. మళ్ళీ చేశాం కదా అంటే చేశామన్నట్లు కాకుండా మనసులో అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ కుంకుమ పూజ చేయాలండి. మనం అమ్మవారి విగ్రహం ముందు కుంకుమ వేస్తూ వజ్రఘోష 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 అనే పదాన్ని జపిస్తూ చేయాలండి. 108 సార్లు ఈ మంత్రాన్ని జపిస్తూ అమ్మవారికి కుంకుమ పూజ చేసినట్లయితే మనం ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న పనులు కానీ, ఎంతో కాలం నుంచి మనం విదేశాలకు వెళ్ళాలి లేదా వివాహం జరగాలి అని ఆటంకాలు వచ్చి ఆగిపోయిన పనులన్నీ జరిగిపోతాయండి. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయండి. ఇది నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ ఆడవారు చేయకూడని సమయంలో మాత్రం అస్సలు చేయకండి. అప్పుడు ఆపివేసి తర్వాత మళ్ళీ వచ్చే వారంలో చేయండి. ఇలా 3 వారాల పాటు చేసినట్లయితే కనుక మంచి ఫలితం ఉంటుందండి నమ్మకంతో చేస్తే. అలాగే చేసిన తర్వాత ఈ కుంకుమని ఏం చేయాలి అని అనుకుంటారండి చాలామంది. బయటికి వెళ్ళేటప్పుడు నుదుటిన ధరించడం వల్ల చాలా మంచి జరుగుతుందండి.